Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
బిఫోర్ మీరు ఇంతకుముందు, ఇప్పుడంటే ఇది ఓకే. అంటే మిసెస్ ఇండియాగా ఓకే. అండ్ తమిళ మీడియాతో అసోసియేట్ అయి ఉన్నారు. దానికంటే ముందు అసలు ఏం చేసేవారు?
Simple housewife.
Simple housewife. Okay.
Marriage అయిపోయినాక, yeah yeah once I'm married, పిల్లలు పుట్టినాక టోటల్లీ I'm like పిల్లలు అంటే చాలా ఇష్టం. మామూలుగా చిన్నప్పటి నుంచి చిన్న పిన్ని పిల్లలకి వీళ్ళకి నేను చాలా లైక్ కేర్ తీసుకున్నాను.
Connected?
When it comes to my kids, definitely.
కానీ ఈ జనరేషన్‌లో కూడా అంటే ఇప్పుడు ఒకళ్ళు, ఇద్దరు అనే దాంతోనే అందరూ స్టాప్ అయిపోతున్నారు. బట్ మీరేంటి ముగ్గురు?
మీకు ముగ్గురు ఎక్కువ అనిపిస్తున్నారా?
కొంచెం అంటే చాలా మందికి లేడీస్‌కి ఇంట్రెస్ట్ ఉంటుంది. ముగ్గురు కాదు నలుగురు కూడా ఉండాలి అని చెప్పి. కాకపోతే ఏంటంటే అఫోర్డ్ చేయలేమేమో అని ఒక డౌట్ ఉంటుంది. ప్లస్ పెంచలేమేమో ఇప్పుడున్న బిజీ టైంకి అని చెప్పేసి ఇంకొక డౌట్ ఉంటుంది.
నేను ఇంకా-
అంటే పిల్లల్ని పెంచడానికి కూడా చాలా డౌట్స్ ఉంటున్నాయి ఇప్పుడు అంతే.
నేనైతే ఇంకా ముగ్గురితోనే స్టాప్ అంటే ఏడ్చాను.
అవునా? Okay.
Yeah, so it's okay, ఏం చేస్తాం. నాకు ఇంకా అదే అనిపిస్తుంది, ముగ్గురేనా అని.
అవునా? ముగ్గురు ఓకేనా? ఎలా ఉంటారు అంటే okay?
They are very cute.
హ్మ్.
They are very cute.
కొట్టుకోవడం?
No no very understanding. My daughter, she is very understanding actually. ఎలా అంటే she understand my pain when I'm into ప్యాజెంట్లో ఉంటాను, మీటింగ్స్లో బిజీ ఉంటాను. So she take care of her both siblings.
కానీ పిల్లలకి ఒక చిన్న ఎంప్టీనెస్ ఉంటుంది. అంటే మదర్ కానీ, అంటే మదర్ ఫాదర్‌లో ఫాదర్ బిజీ ఉన్న పిల్లలు ఓకే గానీ, బట్ మదర్ టైం ఇవ్వలేకపోతే వాళ్ళు కొంచెం ఎంప్టీనెస్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఆహా, లేదు, అలా ఏం లేదు. Whenever I have time, I just take them out. కానీ ఉంటుంది, సి, ఎంత బయట తీసుకెళ్ళేది ఉన్నా some situation they will share with mother, some situation father, ఇవి ఉంటాయి. కానీ whatever we're doing for their future only.
Yes. Because ఏంటి అంటే అది మన అది నేను కూడా అగ్రీ చేస్తాను. Because everything వాళ్ళ ఫ్యూచర్ కోసమే మనం చేస్తాం. కానీ ఇప్పుడు నేను వన్స్ స్టూడియో నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆహ్, ఇప్పుడు ఈ ఫీల్డ్‌లో ఎలా ఉంటుందంటే ఆఫ్టర్ ఎయిట్ మాత్రమే గెస్ట్‌లని కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే షూట్స్ అంతా వాళ్ళ ప్యాకప్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఏంటి స్కెడ్యూల్ అనేది చూసుకొని నేను షూట్ ఫిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను నాకు ఇక్కడే ఒక్కోసారి ఎయిట్, నైన్ అయిపోతుంది. ఇంటికి వెళ్ళి కాల్స్ మాట్లాడితే మా పాప నాతో ఫైట్ చేస్తదనమాట. నువ్వు ఇంటికొచ్చాక కూడా నాకు టైం ఇవ్వవా? ఇంట్లో కూడా నాతో టైం స్పెండ్ చేయవా అని. అదే తనతో ఉంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్కూల్లో ఏం జరిగింది మొత్తం చెప్తూ ఉంటది. సో నేను ఆ చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ మిస్ అవుతూ ఉంటాను ఒక్కోసారి.
కోవిడ్ చాలా మంది లైఫ్ చేంజ్ చేసింది.
యాహ్!
సేమ్ వే నా లైఫ్ కూడా చాలా డిస్ట్రాయ్ అయిపోయింది.
హ్మ్.
లైక్ తెలియంది ఏముంది, కోవిడ్లో కొన్ని జాబ్స్ వెళ్ళిపోవడం. సో ఇక్కడ మా హస్బెండ్ జాబ్ వెళ్ళలేదు, we were planning to international.
హ్మ్.
సో అదే టైంలో లాక్డౌన్ వచ్చే వరకు నా ఇంటర్నేషనల్కి వెళ్ళలేదు, ఇక్కడ ఉన్న జాబ్ కూడా లాస్ అయిపోయింది.
అయ్యో! హ్మ్.
So I grown in golden spoons, but I carry myself like you know all the time I never depend on anyone.
హ్మ్.
నాది ఎలా ఉంటుందంటే I need to achieve something. So కోవిడ్లో నేను చాలా బిజినెస్లు చేశాను. సారీస్, ఆన్లైన్ సారీ బిజినెస్ చేశాను.
Sanitizers సేల్ చేసేదాన్ని.
Sanitizers.
యా, మాస్క్ సేల్ చేసేదాన్ని. Because ఆ టైం సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే మన కోసం కాకపోయినా మనకు అనుకున్న పిల్లలకి ప్రాపర్ ఫుడ్ కోసమే చేయాలి.
ఎస్.
అది ఎంత రిచా ఎంత పూరా కాదు. కోవిడ్ ప్రతి ఒక్కరిని అలాంటి సిచ్యువేషన్లో తీసుకొచ్చింది.
కానీ ఆహ్, ఇలా కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వడం అంత ఈజీ కాదు కదా!
కాదు.
ఎ- ఇప్పుడు ఏదో ఇలా కూర్చొని మీరు ఇంటర్వ్యూ ఇస్తున్నారు కానీ, బట్ this is not, అంటే ఇది అంత ఈజీగా ఇక్కడికి రా- ఇక్కడ దాకా రాలేదు కదా మీరు.
నో, అదే చెప్తున్నాను, నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను టూ థౌజండ్ ట్వంటీలో. I got big responsibilities in my head. I lost my house due to not paying off E M Is. Sudden correct టైంలో అయినా జాబ్ పోవడం, కోవిడ్లో హై ప్రొఫైల్, దాంట్లో మార్కెట్ సెట్ అవ్వడానికి టూ ఇయర్స్. ఎందుకంటే first wave, second wave is very dangerous. Third wave Covid మనకు అందరికి ఎంత ఎఫెక్ట్ అయిందో మన అందరికి తెలుసు.
ఫినాన్షియల్‌గా అంటే అప్పులు అలాంటివి గట్టిగా
చాలా అయిపోయిండే, చాలా అయింది. ఆ, ఇల్లు పోగొట్టుకునే సిచ్యువేషన్కి వచ్చింది. మమ్మీ డాడీ వాళ్ళు హెల్ప్ చేసేవాళ్ళు చాలా. ఇప్పటికీ మామ్ డాడీ వీళ్ళు లైక్ ఎంత స్టేబుల్ ఉన్నా, ఇప్పుడు డాడీ చనిపోయారు లాస్ట్ ఇయర్ రీసెంట్లీ. డాడీకి ఒక టెన్షన్ ఉండేది నాది, అయ్యో ఏంది ఇలా అయిపోయింది అని. బట్ నేనేందంటే బతకడానికి చిన్నదా పెద్దదా పని అని ఏం లేదు. ఒకళ్ళు ముందు చేసి ఆపే కంటే ఆ చిన్న పనైనా పెద్ద పనైనా చేసి మన శక్తితో తినిపించుకోవాలి. ఆ మేము ఇచ్చాం నీకు, ఇలాంటివి వద్దు అని నేను చేసి ఆపేదాన్ని కాదు. అప్పుడు మమ్మీ డాడీ ఎంత చేసినా కానీ నా పిల్లల కోసం నేను శానిటైజర్ మాస్క్ కూడా అమ్మానంటే ఆలోచించాను.
కానీ ఒక్కసారి మీకు భయమేసిందా? అంటే ఏదైనా ఒక మూమెంట్‌లో ముగ్గురు పిల్లలున్నారు ఇంట్లో. సో, హస్బెండ్‌కి జాబ్ పోయింది. మీరు మీ దగ్గర ఏమీ లేదు. ఆహ్, ఇల్లు కూడా పోయే సిట్యుయేషన్‌లో ఉండింది. సో, ఇలాంటివి చూసినప్పుడు భయం అనేది ఏమన్నా ఉండిందా?
భయము అని అంటే ఒక టైం అంటే నాకు నా మీద కాన్ఫిడెంట్ ఎక్కువ.
ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా గానీ సడెన్‌గా మనకేంటంటే నైట్ పడుకున్న టైంలో పిల్లలు గుర్తొస్తారు. వాళ్ళ ఫేసెసే కనపడతాయి.
ఆ, ఏమంటాము, like see, I never like to go to foreign. మాకు మా మమ్మీ డాడీ చాలా అటాచ్. కానీ ఇప్పుడు ఆల్రెడీ నా వల్ల two three times foreign trips నేను ఆపేసాను మా హస్బెండ్కి, ఎందుకంటే నేను వదిలి రాలేను మమ్మీ డాడీకి అని. కానీ ఒక సిచ్యువేషన్ ఎలా అంటే నీ వల్ల నేను అన్నీ వదిలేసుకుంటున్నా అనే మూమెంట్ కూడా మనకు రావద్దు కాబట్టి ఆ టైంలో నేను ఏం అనలేకపోయాను. ఆ టైంలో నేను అనకపోవడం, దాంట్లో ఆయన ఇది జాబ్ వదిలి ఫారెన్కి ట్రై చేయడం, like visa everything has been come. ఏప్రిల్లో వెళ్ళే వాళ్ళం, ఫిబ్రవరి నుంచి మనకి లాక్డౌన్ వచ్చేసింది. సో అది మొత్తం ట్రాన్స్ అయిపోయింది. వస్తాయి అప్స్ అండ్ డౌన్స్ వస్తాయి. వద్దు అంటే ట్రై చేసావు చూడు, మంచిగా ఉన్న జాబులు అయితే సింపుల్ మంచి హ్యాపీ లైఫ్ ఉండే. We cannot get back. లైఫ్లో ఎంతోమంది వెళ్ళిపోయింది కోవిడ్లో. ఈ దీంట్లో నాకు ఇది ఒక డిఫరెంట్ లైఫ్ ఏమైందంటే నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఒకవేళ నాకు జాబ్ పోకపోయి ఉంటే నేను ఇంకా హౌస్ వైఫే ఉండేదాన్ని.
What is Suhasini Pandhyam ప్రపంచానికి తెలిసేది కాదేమో.
Not about you. నేను చాలా మంది దగ్గర ఇలాంటి సిట్యుయేషన్స్ విన్నాను. కోవిడ్‌లో మ్యారీడ్ లేడీస్ చాలామంది హై ప్రొఫైల్ ఉండి సడెన్‌గా అంటే ఓ బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లవుతాయి అనేది విన్నారా మీరు?
Yes yes yes
అది చాలా మంది లైఫ్స్‌లో జరిగింది. అంటే సిట్యుయేషన్ ఎలా డిమాండ్ చేస్తదంటే ఆ టైంలో లైక్ మంచి ఒక టూ లాక్స్ సాలరీ వచ్చే హస్బెండ్‌కి సడెన్‌గా జాబ్ పోతే ఆ ఇంటి ఈఎంఐ
సేమ్ సిచ్యువేషన్.
ఆ ఇంటి ఈఎంఐ పే చేసుకోవాలి. ఆ కార్ ఈఎంఐ పే చేసుకోవాలి. వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీ పే చేసుకోవాలి.
కళ్ళ ముందు కార్ తీసుకుపోయే సిచ్యువేషన్స్ కూడా వచ్చాయి. కానీ నేను ఎంత ఓట్ ప్యాంపర్డ్ అంటే డాడీ అని ఏడ్చాను కానీ మమ్మీ డాడీ కార్ తెచ్చి ఇంటి ముంగురు పెట్టేశారు. That is my parents. ఎంతో ఇష్టంతో ఇల్లు కట్టించుకున్నా ఉంది, కానీ how many times you will take?
స్ట్రెంత్ ఉంది మీకు వెనక. Yes. Yes. How many times?
You should have that self respect also.
Marriage once marriage అయిన తర్వాత ప్రతిసారి మీరు అడగలేరు కదా!
డెఫినెట్లీ. ఇల్లు ఎంతో ఇష్టంతో కట్టించుకున్నాను, డాడీ చనిపోగానే పోయింది.
ఇప్పుడు ఇల్లు లేదా?
లేదు, స్ట్రగుల్ చేస్తున్నాను నేను. And I have that confident that I will take.
No. Still మీరు స్ట్రగుల్ చేస్తున్నారా?
Yeah, obviously I'm doing, I'm struggling, but I'm very happy. I'm earning everything for my own bread and butter, not with someone help or sympathies వద్దు నాకు.
హ్మ్.
నా టాలెంట్ నచ్చితే రండి.
హ్మ్.
And I'm really first time pageant ఇప్పేటప్పుడు ఆలోచించాను బెటర్ ప్లాట్ఫామ్ ఇవ్వాలి, ఎందుకంటే నేను వెళ్ళిన ప్యాజెంట్స్లలో నాకేం ఆపర్చునిటీస్ రాలేదు. Whatever today Suhasini Pandhyam, it is I builded my own platform. దాని తర్వాత పబ్లిక్లో నోటెడ్ అయినది నా కష్టాజీతంతో mrs india ఇవన్నీ. దాని తర్వాత కంపెనీ లాంచ్ చేసినా కూడా ఎలా ఆపర్చునిటీస్ ఇండస్ట్రీ అని నా అంటారు కదా, ఎవ్రీ స్ట్రగుల్కి ఎప్పుడు ఏ గేట్వేస్ ఎలా ఓపెన్ అవుతాయో. నా like you know I'm getting very nice talents. Even I'm meeting with the people who are like you know they are asking me, మీ దగ్గర న్యూ ఫేజెస్ ఉన్నారా, హీరోయిన్స్, న్యూ టాలెంట్స్ అబ్బాయిలు ఉన్నారా?
నో. నో. ఇదంతా ఒక అంటే ఈ డిస్కషన్ మీరు యాక్చువల్‌గా మధ్య మధ్యలో తీసుకొస్తున్నారు గానీ, నాకు ఇది ఒక చిన్న డౌట్ ఉండింది. లైక్ అంటే నేను మీ ఇన్‌స్టా చూసినప్పుడు నాకు అర్థమైంది. You are doing something గదా! అంటే ఆహ్, ఏదో ఒక ఒకటేదో రన్ చేస్తున్నారు కదా మీరు. Some platform you are doing. అంటే దాంట్లో రిక్రూట్‌మెంట్స్ అట్లా ఉంటాయా ఏంటి?
It's not like software requirements కాదు, నాది బ్యూటీ ప్యాజెంట్. ప్యాజెంట్ అంటే Miss India, Mister India, Missus India.
Okay.
Aishwarya Rai తెలిసింది మీకు, తను ఎలా మనకు పరిచయం, మిస్ ఇండియా, సుష్మితా సేన్ మిస్ ఇండియా. ఆ కంపెనీ నాకుంది.
Okay.
I have that company and two seasons నేను నేషనల్ లెవెల్గా చేశాను, బాగా చేశాను.
అదెప్పుడు స్టార్ట్ చేసారు మీరు?
ట్వంటీ త్రీలోనే, twenty three ఫిబ్రవరిలో ఒక షో చేశాను, ఆగస్ట్లో ఇంకో షో చేశాను.
Two thousand twenty three last year start చేసారు. ఎలా ఉందే మొత్తం అంతా ఒక బర్డెన్‌లో ఉన్నారు. But again you started some new business. ఏంటి ఆ ధైర్యం?
ఆహ్, ధైర్యం అంటే ఇప్పుడు ఇలా ప్రాబ్లమ్ ఉంది అని వెయిట్ చేస్తే ఎవరొచ్చి దేవుడు వస్తాడా మనకి హెల్ప్ చేయడానికి?
హ్మ్.
కాదు కదా! He given us life. Entry, exit రెండు ప్రిపేర్ అయిపోయినాయి మనవి. ఎగ్జిట్ ఎప్పుడు వస్తుందో ఇంకా తెలియదు. నాకు తెలియదు, ఫిఫ్టీ ఇయర్స్ వరకు ఎగ్జిట్ రావచ్చు, సిక్స్టీకి రావచ్చు, ఎగ్జిట్ ఎప్పుడైనా రావచ్చు. సో ఎగ్జిట్లో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ కోవిడ్.
హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ లేని ఎగ్జిట్స్ కూడా అయిపోయినాయి అందరివి. సో నేనేమనుకుంటా అంటే ఆయన ఇచ్చాడు. ఒక్కొక్కసారి కూర్చొని బాధపడి ఏడుస్తాను, ఏంది లైఫ్ ఒకటేసారి డిస్ట్రాయ్ అయిపోయింది, డాడీ లేడు, ఈయన జాబ్ వదిలాడు, ఇవన్నీ వస్తుంటాయి ఒక్కొక్కసారి. మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది మేబీ నా గుర్తింపు రావడానికి నాకు దేవుడు ఆపర్చునిటీ ఇచ్చాడేమో, ఇలా నేను let down కావద్దు నాది నేనని I feel లో. ఎందుకంటే ఆ టైంలో ఏది ప్రాబ్లం ఉన్నా I used to go and hug mom and dad.
హ్మ్.
Daddy ఎలా అంటే ఇలా చేయబెట్టేసి నేనున్నాగా. మమ్మీ ఎలా అంటే చూపించదు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ చేసేది మమ్మీ.
<chuckles> హ్మ్.
మమ్మీ ఏంటంటే మేము సెన్సిటివ్ ఉండదు. మేము ముగ్గురం, నేను, నా బ్రదర్, నా సిస్టర్, మేము సెన్సిటివ్గా పెరిగాం. We don't hurt anyone, neither we don't take also. ఎవరైనా గట్టిగా మాట్లాడినా మాకు టీయర్స్ ఫస్ట్ వచ్చేస్తాయి, అలా పెంచేస్తారు. ఇట్లా రూడ్గా ఏంది నువ్వు అని గట్టి టోన్ కూడా మేము మాట్లాడం. కానీ వన్స్ డాడీ పోయినాక ఒక ఫ్యామిలీ ఇల్లు కూలిపోతుంది అంటారు కదా, కొలాప్స్, ఏం అర్థం కాని సిచ్యువేషన్. కానీ అందరు డాడీ పోయినాక చేంజ్ అయ్యారు, కానీ నేను బ్రోకెన్ హార్ట్ అయిపోయా.
అవునా?
యా.
బ్రోకెన్ హార్ట్ ఎలా అయిపోయారు?
బ్రోకెన్ హార్ట్ అంటే I don't have feelings, ఇప్పుడు అలా అయిపోయాను. లైఫ్ ఇది, ఎంతోమంది ఇంట్లో
అంటే అంతకుముందు ఎమోషనల్‌గా మాట్లాడుకున్న ఆహ్, ఆలోచించే మీరు సడెన్‌గా ప్రాక్టికల్ అయిపోయారనుకోవచ్చా?
చిన్న లైఫ్, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చు. ఉన్నన్ని రోజులు ఏదైనా చేయాలంటే చేయండి, సాధించండి, తప్పేం లేదు. నువ్వు చేస్తున్న ప్లాట్ఫామ్లో నీకేం రావట్లేదు, ఇంకా ట్రై చేయి, ఇంకా కాలేదు అంటే ఇది నీకు కరెక్ట్ కాదు, నెక్స్ట్ వేరే ఏదో రాసుంది. So I'm not I'm into multiple things, I'm not only into pageant.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.